Hi everyone, this is Soumya Vinay. Welcome to America lo mee telugammayi. ఈ రోజు అయితే నేను ఇంకొక కొత్త వీడియోతో మీ ముందరికి వచ్చేసిన. అదేంటిదంటే నేను ఈ షీన్ యాప్లో ఈ జ్యువెలరీ బాక్స్ తీసుకున్నా కదా, సో దీంట్లో Earrings సర్దుకునేటప్పుడు మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నా. ఇప్పుడైతే నా ఇయరింగ్ కలెక్షన్ ఏంటిదో చూద్దాం రండి. ఇగో ఇవన్నీ అయితే నా Earrings. నేనైతే అన్నిటినీ ఇండియా నుంచి తెచ్చుకున్నా. వీటిని అయితే సర్దడానికి నా దగ్గర ఇన్ని రోజులు డబ్బలేదు కాబట్టి అన్నీ తెచ్చినట్టు అట్లనే పెట్టిన. ఒక్కొక్కటి తీసుకుంటా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ బాక్స్లో కొన్ని పెట్టిన, దీంట్లో కొన్ని పెట్టిన, ఈ ఇళ్ళనైతే కొన్ని సెట్ చేసిన. ఇది నేను ఆ రోజు చెప్పిన కదా చిన్న ఉంది, స్పేసెస్ పడతాయో పట్టాయో అని, చిన్న చిన్నవి మాత్రమే పట్టినాయి. పట్టిన కాడికైతే సర్ది నిన్న. ఇక ఇప్పుడైతే ఒక్కొక్కటి చూద్దాం. అట్లనే నా దగ్గర ఎన్ని ఉన్నాయో నేను కౌంట్ కూడా తెలుసుకోవాలనుకుంటున్నా. ఇక మీకు చూపించుకుంటా ఎన్ని ఉన్నాయో నేను కూడా కౌంట్ చేసుకుంటా. ఇక ఫస్ట్ ఫస్ట్ అయితే నేను పెట్టుకున్న Earrings తోటి స్టార్ట్ చేస్తున్నా. ఇవైతే చూడనీకి మస్తు పెద్దగా ఉన్నాయి కదా, కాకపోతే మస్తు లైట్ వెయిట్ ఇట్లా ఉండాలి. ఇవ్వన్నా అంటే చూడనీకి పెద్దగా ఉండాలి, మంచిగా ఉండాలా, కానీ వెయిట్ తక్కువ ఉండాలి. అవైతేనే మనం ఈజీగా క్యారీ చేస్తాం కదా. ఇక ఇవైతే నాకు నచ్చినాయి. ఇట్లా వెస్ట్రన్ డ్రెస్సెస్కి అట్లా మంచిగా ఉంటాయి. ఇవి బాగున్నాయి కదా. నాకైతే చెవికి హోల్ పెద్ద ఉంటుంది. హ్యాంగింగ్స్ టైప్ కాకుండా ఇట్లా ఉన్నాయే ప్రిఫర్ చేస్తా, ఎందుకంటే హోల్స్ పెద్దగా ఉన్న వాళ్ళకి ఇట్లా మొత్తం కిందికి వచ్చేస్తాయి కదా, అందుకని. ఇవన్నట్టు ఇవి ఫస్ట్ వన్. ఇప్పుడు నెక్స్ట్ది ఇవేమో యాష్ కలర్, ఇవి బాగున్నాయి. ఇవైతే నేను తిరుపతిలో తీసుకున్నా. నేను పెట్టుకుంటే ఎట్లుంది, ఇది ఎట్లుంది. నేను పెట్టుకున్నాడు కంటే ఒరిజినల్గానే మంచిగా ఉన్నట్టుంది. ఇదేమో యాంటిక్ టైప్లో ఉండి ఇట్లా కొంచెం మెరూన్ కలర్ వచ్చింది. ఇది కూడా బాగుంది. ఇట్లా మ్యాచింగ్ వాటికి మంచిగా ఉంటాయి. ఇది ఇంకోటి, దీని పేరు చూపించాలా. ఇది ఇట్లా అయితే మీకు మంచిగా కనిపిస్తుంది కదా. ఇది ఇప్పటికి ఎన్ని అయినాయి? ఇదొకటి ఫస్ట్, ఇది ఈ యాష్ కలర్ 2, ఇది 3, ఇది ఫోర్త్ది. ఇది కూడా వెస్ట్రన్ డ్రెస్సెస్కి బాగుంటుంది. కనిపిస్తుందా? ఇది దీంట్లో లైట్గా పింక్ షేడ్ అట్లా స్టోన్స్ పింక్ మిక్స్ తోటి షైన్ అవుతున్నాయి. బాగున్నాయి ఇవి కూడా. కొంచెం వెయిట్ ఉన్నాయి, మరీ అంతేం లేదు, పర్లేదు క్యారీ చేయొచ్చు. బాగున్నాయి కదా.
యాక్చువల్గా నేను అసలు మ్యాటర్ మర్చిపోయినా. ఏంటిదంటే నేను ఇవన్నీ ఇయర్ రింగ్స్ని ఈ పౌచెస్ తీసుకున్నా కదా లాస్ట్ టైం నేను షీన్ యాప్లో, ఇవి కూడా దీంట్లో సెట్ చేస్తా అని చెప్పినా కదా, అది మర్చిపోయి అన్నీ చూపించుకుంటా పోతున్నా. సో ఇవి ఇట్లా చూపించుకుంటా సెట్ చేస్తే ఎన్ని ఉన్నాయి అని కూడా నాకు. ఇది ఫిఫ్త్ వన్. ఇదైతే మస్తు లైట్ వెయిట్, ఎంత బాగుందంటే అసలు పెట్టుకున్నట్టే లేదు చెవు మీద, బాగుంది కదా. దీన్ని కూడా నేను తిరుపతిలో తీసుకున్నా. ఎవరన్నా తిరుపతికి వెళ్తేనైతే ఖచ్చితంగా Earrings collection try చేయండి, మంచిగా ఉంటాయి. అంటే ఈ తిరుపతి దాకా పోవాల్సిన అవసరం లేదు, జేఎన్టీయూలోనే మస్తు కలెక్షన్ ఉంటాయి జనరల్గా చెప్పాలంటే. కానీ నాకు తిరిగే ఛాన్స్ లేదు కాబట్టి మేము తిరుపతి పోయినప్పుడు నేను అక్కడనైతే తీసుకున్నా ఇవన్నీ. మంచిగా ఉంది కదా, పికాక్ వచ్చి ఇట్లా మల్టీ కలర్, మస్తు లైట్ వెయిట్ ఉంది, ఎంత బాగుందో, ఇట్లా ఉండాలి. ఇదైతే ఫిఫ్త్ది. ఇవి చూస్తే చిన్నగానే ఉన్నాయి కానీ కొంచెం వెయిట్ ఉంది. ఇదేమో సిక్స్త్ది. ఇవైతే పైనాపిల్ షేప్లో ఇట్లా ఉన్నాయి, పీచ్ కలర్లో, బాగున్నాయి కదా. డ్రెస్సెస్ పైకి మంచిగా ఉంటాయి. ఇవైతే లావెండర్ కలర్, మస్తు పెద్ద ఉన్నాయి కదా. ఇవైతే నాకు బాగా నచ్చినాయి, one of my favourite earrings. ఎంత బాగున్నాయి కదా. ఇదైతే లెహెంగాస్ పైకి మస్తు ఉంటుంది. ఇట్లా ఏం అసలు డ్రెస్సెస్ పైకి కూడా మంచిగా ఉంటుంది. మెడలా ఏం పెట్టుకోకున్నా సరే ఇట్లాంటి పెద్ద పెట్టుకున్నప్పుడు ఆ లుక్ మంచిగా ఫేస్లో మస్తు కళ వచ్చేస్తుంది. ఇంకా ఇవైతే నేను సహృద్ బర్త్డే అప్పుడు సహృద్ బర్త్డే కోసం మ్యాచ్ గానికి తీసుకున్నా. మేము ఇంట్లో సెలబ్రేట్ చేసినప్పుడు ఆ రోజు నేను వేసుకున్న ఇట్లనే లావెండర్ కలర్ లెహెంగా, దానికి మ్యాచింగ్ అయితే ఇది తీసుకున్నాం. దీని పేరు మీకు క్లారిటీగా చూపిస్తా. ఇవన్నీ అయితే నేను ఒక ఆమె దగ్గర తీసుకున్నా, అంటే ఆన్లైన్లోనే Earrings collection. ఇక్కడ నుంచే జస్ట్ నేను వీడియోస్ చూస్తూ ఉండే. ఇంకా నేను ఇండియాకి రాకన్నా ముందేనైతే అదొక కలర్ అదొక కలర్ ఇట్లా నచ్చినాయి నచ్చినాయి అన్నీ చూసి కొనుక్కొని పెట్టుకున్నా ముందే ఇక్కడికి తెచ్చుకోవడానికని. ఇక్కడ ఇన్నిగానం దొరికాయి కదా మన స్టైల్లో మెయిన్గా. ఇది ఎయిత్ పేర్. నేను పెట్టుకుంటే మీకు క్లారిటీగా తెలుస్తుందని నేను ట్రై చేస్తున్నా, అట్లనే నాకు కూడా పెట్టుకున్నట్టు ఉంటుంది కదా, మస్తు రోజులు అయితే. This one peach colour మంచిగా, అంటే బేబీ పింక్ షేడ్లో కనిపిస్తున్నాయి కానీ ఇవైతే పీచ్ కలర్. ఇవి కూడా శారీస్కి ఫ్రాక్స్కి అట్లా బాగుంటాయి, మంచిగా కదా. ఇది కూడా సేమ్ నేను ఒక ఆమె దగ్గర ఆన్లైన్లో చూసి తీసుకున్నాను కదా, అక్కడనే. ఇవి కూడా గ్లోయింగ్ ఫ్యాషన్స్ అని ఒక అమ్మాయి తను సేల్ చేస్తుంది, తన దగ్గర తీసుకున్నా. ఇదైతే ఎయిత్ పేర. ఇది చూసిరా పికాక్స్ టైప్లో ఉన్నాయి, మంచిగా. ఇది నైన్త్ పేర్. దీన్ని అయితే నేను ఫోటోషూట్లో పెట్టుకున్నా, సాహృద్ బర్త్డే ఫోటోషూట్ చేసినప్పుడు. ఇట్లా నిండుగా కనిపిస్తుంది అని డ్రెస్ పైన పెట్టుకున్నా ఇది అన్నట్టు. ఇవన్నీ అయితే అరౌండ్ 300 వరకు ఉన్నాయి అనుకుంటా కాస్ట్, 250 to 300 మధ్యలో. నాకు తెలిసి 299 అనుకుంటా వీటి ప్రైస్.
బాగున్నాయా? ఇట్లా రెడ్ బ్లూ కాంబినేషన్ ఉన్న వాటికి సెట్ అవుతాయి. శారీస్కి, డ్రెస్సెస్కి, లెహెంగాస్కి బాగుంటాయి ఇట్లా. ఇవేమో బుట్టాలు మంచిగా ఉన్నాయి కదా, బ్లూ కలర్. నేను ఇది కూడా సహృద్ బర్త్డే అప్పుడు ఫోటోషూట్లో దానికోసమే తీసుకున్నా. అప్పుడు నేను బ్లూ కలర్ శారీ కట్టుకున్నా ఫోటోషూట్లో. సో ఆ బ్లూ కలర్ శారీ కోసం ఇట్లా ఇవైతే తీసుకున్నా. బుట్టాలు మంచిగా ఉన్నాయి కదా, నిండుగా క్లారిటీగా. ఇవన్నీ కాస్ట్ అయితే 300. ఇవైతే మస్తు లైట్ వెయిట్, చూనికి హెవీ ఉన్నాయి కదా, ఇట్లాంటివి తీసుకోవాలి. కలర్కి ఒకటి అన్ని కలర్స్ తీసుకోవాలి, అప్పుడు మంచిగా ఏ దేనిపైకైనా మ్యాచింగ్ పెట్టుకొస్తుంది. ఇవైతే 150 అట్లా అనుకుంటా, నాకు గుర్తులేదు. నేను దాదాపు ఇవి కొని 1 ఇయర్ అవుతుంది అనుకుంటా నియర్లీ. ఈడున్నప్పుడు అంతే, ఇంకా ఆమె ఏవి స్టేటస్లో పెట్టినా వీడియోలో పెట్టినా నాకు కుదిరినప్పుడు చూసి అట్లా ఉన్నాయా అని అడిగితే ఉన్నాయంటే తీసేసుకుంటుంటే నేను మ్యాక్సిమం. ఇవి ఇంకోటి, ఇందాక నేను రెడ్ చూపించిన కదా, ఇది కొంచెం పింక్ షేడ్ అనమాట. సేమ్లో చెప్పిన కదా ఒకటే దాంట్లో. యాక్చువల్గా అన్ని కలర్స్ తీసుకుందాం అనుకున్నా కానీ అయిపోయినాయి అంటే ఉన్నాయి మాత్రం తీసుకున్నా. ఇదేమో గోల్డ్ కలర్ టైప్ ఉన్నాయి, దాంట్లోనే డిఫరెంట్ మోడల్ కానీ సేమ్ లైట్ వెయిట్. ఇది ఒకటి బాగున్నాయి ఇవి కూడా. ఇదైతే 15thది, ఇది కూడా ఆమె దగ్గరనే తీసుకున్నా. ఇట్లా బ్లాక్ వచ్చి ఇదైతే 99 రూపీస్ నాకు గుర్తుంది. ఇందాకదేమో గోల్డ్ షేడ్, ఇదేమో పీచ్ షేడ్లో ఉంది. ఇది 16th one. India నుంచి పార్సల్ వచ్చినాయి ఇవి, వీటిని నేను ఆల్రెడీ పెట్టుకున్నా. ఇది గ్రీన్ కలర్ కానీ పెద్ద, ఇవి కొంచెం వెయిట్ ఉన్నాయి, ఎక్కువసేపు క్యారీ చేయలేము. ఒక 5-6 అవర్స్ క్యారీ చేయాలంటే కొంచెం కష్టమే. ఏదైనా ఫంక్షన్కి ఇట్లా పోయి ఇట్లా వచ్చేదాకా ఉంచుకొని తీసేసేయాలంతే. త్రూ అవుట్ the day అంటే చాలా కష్టం. ఇది 16thది, ఇది 17thది. ఇవి కూడా అంతే, నాకు ఇండియా నుంచి పార్సల్ వచ్చినాయి. ఈ గ్రీన్వి ఇవి పార్సల్ వచ్చినాయి. ఇదేంటంటే పర్పుల్ షేడ్లో ఉంటాయి. లాస్ట్ ఇయర్ నా బర్త్డే అప్పుడు నేను నా డ్రెస్కి మ్యాచింగ్ అనమాట ఇవి. ఇవేమో స్కై బ్లూ కలర్, బాగున్నాయా? మ్యాచింగ్ డ్రెస్సెస్ ఉంటేనైతే మస్తు ఉంటుంది. ఇంకా ఏం పెట్టుకోకున్నా సరే మెడలో దీంతో మస్తు లుక్ వచ్చేస్తుంది మనకి. ఇది 20th one, ఇది నా ఫేవరెట్. ఇది కూడా బాగుంది కదా, వెస్ట్రన్ డ్రెస్సెస్కి, జీన్స్కి, ఇంకా ఫ్రాక్స్కి దేనికైనా మస్తు సూట్ అవుతుంది ఇది. ఇట్లా చూస్తే పెద్ద ఉంది కానీ మస్తు లైట్ వెయిట్. ఇది కూడా నీ పర్ల్స్ పర్ల్స్ వచ్చేసి మంచిగా ఉంది. ఇది 20th one. ఇదేమో 21stది, ఎల్లో కలర్. ఏంటమ్మా ఇవన్నీ ఇదే దాంట్లో ఇన్ని కలర్లు కొనుక్కున్నాను కదా, నాకు ఎందుకో బాగా నచ్చిన అప్పుడు పిచ్చిలాగా పిచ్చి పట్టినట్టు అన్నీ దీంట్లోనే కలర్ కలర్స్ తీసుకున్నా. అంటే డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి కదా, ఒకటే షేప్స్ కాదు. ఇందాకదేమో కొంచెం డిఫరెంట్ ఉంది, ఇదేమో డైమండ్ షేప్లో ఉంది కదా ఇట్లా. సహృద్ బర్త్డే అప్పుడు మేము హల్దీ ఫంక్షన్ చేసినాం కదా, దాంట్లో అయితే ఇవి పెట్టుకున్నా. ఫ్రాక్ పైకి మంచిగా ఉండే. ఇది 22ndది. ఇది కూడా పర్పుల్ షేడ్లోనే. ఇందాక నేను తీసుకున్న పర్పుల్ది మర్చిపోయి నేను ఇది తీసుకున్నా. అంటే చెప్పినా కదా పిచ్చి దానిలాగా కొనేసుకున్నా, అంటే నచ్చినట్టు కొనుక్కున్నా అన్నట్టు. ఇందులో కానీ బాగున్నాయి ఇవి. శారీస్ పైకి, డ్రెస్సెస్ పైకి, లెహెంగాస్కి కూడా మస్తు ఉంటాయి కదా. ఇట్లా ఏ చౌకి అదనమాట. ఇదేమో ఇటు సైడ్ ఉంది, ఇదేమో ఇటు సైడ్ చౌకి. నాకైతే నెక్ సెట్స్ కంటే Earrings పిచ్చి అయితే బాగుంటుంది. దీన్ని బట్టి మీకు కూడా ఈ వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది నా Earrings పిచ్చిని. ఇదైతే ఇందాక చూపించిన దాంట్లోనే లావెండర్. ఇవి ఈజీగా ఎక్కడికైనా సింపుల్ సింపుల్గా డ్రెస్సెస్ పైకి, జీన్స్ పైకి వేసుకోవడానికని, పెట్టుకోవడానికని, జీన్స్ పైన టాప్స్కి అట్లా పెట్టుకోవడానికని చెప్పేసి ఇది ఉన్న కలరే అయినా కానీ ఇది తీసుకున్నాను అనమాట. అంటే నా దగ్గర లావెండర్ చాలా కలెక్షన్ చూసిరు కదా, అయినా కానీ అందుకని తీసుకున్నా. ఇదైతే 23rd. ఇందాక ఒకటి పీచ్ చూపించిన, అంటే ఆ లైట్ పింక్ లా ఉంటుంది. సో ఇది ఇంకా కంప్లీట్ పీచ్ అన్నట్టు. పీచ్ కూడా దగ్గర దగ్గర నాకు ఇట్లా రిలేటెడ్వి 3 ఉన్నాయని నాకు ఇప్పుడే తెలిసింది. బాగున్నాయా? ఇది కూడా నేను తిరుపతిలో తీసుకున్నా. 150 100 నాకు గుర్తులేదు ఎగ్జాక్ట్గా దీని ప్రైస్, కానీ అంతే. నేను అక్కడ తిరుపతిలోనే దగ్గర దగ్గర 10 pairs తీసుకున్నా. ఇప్పుడు నేను ఇంకొక ఫేవరెట్ వన్ చూపిస్తున్నా. ఇది రెడ్ బాగుంది కదా, ఇది 25thది. ఇది వెస్ట్రన్ డ్రెస్సెస్కి, జీన్స్ పైకి, శారీస్ పైకి కూడా బాగుంటుంది, ఫ్యాన్సీ శారీస్ పైకి. ఇదైతే నేను ఫారం మాల్లో తీసుకున్నా. ఇది నేను నా పెళ్ళి కాకముందు తీసుకుంది. ఇక ఇవైతే ఇక్కడ తీసుకున్న షీన్లో లాస్ట్ టైం వీడియోలోనే నేను చూపించిన కదా. ఇది 26th, ఇది 27. మళ్ళీ లావెండర్ వచ్చింది, చూసారు కదా నా లావెండర్ పిచ్చి. ఇక ఇట్లా ఇవి ట్రెడిషనల్ Earrings అయితే ఇవి నేను మా అత్తమ్మ దగ్గర నుంచి తెచ్చేసుకున్నా. ఇవైతే నా అప్పట్లో నా ఫేవరెట్, ఇప్పుడు చూసి చూసి బోర్ వచ్చేసింది. ఇది 29th one. ఇది ఇంకొక వెస్ట్రన్ కలెక్షన్, ఇది 30th one. ఇక తొందర తొందర చూపిస్తాం, మీకు కూడా బోర్ కొట్టి. ఇప్పటికే 30 చూపించిన అంటే గ్రేటే నేను. ఇవన్నీ వెస్ట్రన్ జీన్స్ పైకి, టాప్స్ పైకి బాగుంటాయి. ఇది 31. ఇవైతే నేను మాల్దీవ్స్లో తీసుకున్నా. మేము మాల్దీవ్స్కి వెళ్ళినప్పుడు ఇది తీసుకున్నా. ఇది అక్కడ రియల్ పర్ల్ అని చెప్పేసి ఎంత $15కో ఏమో అమ్మిండు. అంటే $15 అంటే దగ్గర దగ్గర 1200 రూపీస్ అనమాట. ఇవి అన్నిటికంటే చాలా కాస్ట్లీ ఇవే. చూసి ఇట్లున్నాయి కానీ హ్యాంగింగ్స్. యాక్చువల్గా నేను హ్యాంగింగ్స్ చెప్పినా, నేను హ్యాంగింగ్స్ పెట్టుకోను అని, కాకపోతే అక్కడికి వెళ్ళినప్పుడు ఏదన్నా తీసుకోవాలి అన్నప్పుడు అక్కడ ఏం బాగాలేవు, సో నేను అవి తీసుకున్నా. ఇంకా ఇవి 99 రూపీస్. ఇంకొక పర్ల్స్, ఇవి కూడా మంచిగా సెట్ అవుతాయి, దేనికైనా బాగుంటాయి.
ఇది 32ది. ఇది కూడా తిరుపతిలోనే తీసుకున్నా. 35. బాగున్నాయి కదా ఇవి కూడా, సింపుల్గా చిన్నగా బాగుంటాయి. వీటిని కూడా తిరుపతిలోనే తీసుకున్నా అనుకుంటా, కానీ ఇంతకు ముందు వెళ్ళినప్పుడు, మొన్న లాస్ట్ టైం కాదు, అంతకు ముందు తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నా. తిరుపతిలో అయితే ట్రై చేయండి, మంచి కలెక్షన్ ఉంటాయి, వెస్ట్రన్ అయినా ట్రెడిషనల్ అయినా. ఇవి కూడా తిరుపతిలోనే తీసుకున్నా. నా ఇయరింగ్ కలెక్షన్ మ్యాక్సిమం తిరుపతి ఎక్కువ ఉన్నాయి. ఇవి ఇట్లా, ఇవి కూడా నేను మా అత్తమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్నా. ఇది 38, ఇందాక బ్లాక్, ఇది మెరూన్. ఇక్కడ కానీ చూడనికి సేమ్ గోల్డ్ అట్లానే ఉంటాయి, బాగున్నాయి ఇవి కూడా. నాకు తెలిసి మొత్తం 50 ఉంటాయి అనుకుంటా, అంటే ఇంకేమైనా సెట్స్ పైన ఇవన్నీ కలిపి. ఇవి 39th one, ఇది వచ్చేసి 40th one, ఇది 41. ఇది కూడా ట్రెడిషనల్ వేర్. నా దగ్గర ట్రెడిషనల్ వేర్ తక్కువ, మిగతా అన్నీ ఎక్కువ ఉన్నాయి కదా. ఇప్పుడైతే నా ఇయరింగ్ కలెక్షన్ అయితే అయిపోయింది. ఇక నేను మీకు లాస్ట్ ఒకటి చూపిద్దాం అనుకుంటున్నా. ఇప్పటి వరకు నేను తిరుపతిలో తీసుకున్న కలెక్షన్ అంతా చూపించిన కదా, ఇది కూడా తిరుపతిలోనే తీసుకున్నా. బాగుంది కదా, ఇది కూడా వెస్ట్రన్ డ్రెస్సెస్కి మంచిగా ఉంటుంది. నా ఇయరింగ్ కలెక్షన్లా లేదు, తిరుపతిలో నేను తీసుకున్న జ్యువెలరీ కలెక్షన్లా ఉంది ఇవన్నీ. ఇట్లనైతే ఇప్పుడు నేను 41 చూపించిన కదా, ఇంకానైతే సెట్స్ పైన ఇట్లానైతే చాలానే ఉన్నాయి, దగ్గర దగ్గర 50 అయితే కావచ్చు. హాఫ్ సెంచరీ Earrings అయితే నేను కలెక్ట్ చేసి పెట్టుకున్నా. ఇంకో నేను ఇప్పటిదాకా చూపించిన ఇయరింగ్ కలెక్షన్ అంతా ఇట్లా ఇన్ని అయినాయి. ఇక కొన్నిటినేమో ఇట్లా పెట్టేసిన పౌచెస్లల్లో, ఇక అన్నీ సర్దాలి. ఇదైతే నా ఇయరింగ్ కలెక్షన్. ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా? Half century, nearly half century earring collection. Earrings అమ్మనికి earrings వాళ్ళు చూపిస్తారు చూడు, అట్లా అనిపించింది నాకైతే ఇవన్నీ చూపిస్తుంటే. నేనైతే ఇన్ని ఆనం కలెక్షన్ చూపిస్తున్నా, నాకైతే బోర్ రాకుండా చూపించిన. ఎందుకంటే ఆడోళ్ళకి జ్యువెలరీ అంటే పిచ్చి కదా, ఎన్ని చూపించినా అంటే చంద్రముఖిలా ఇంకా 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 చూపిస్తూనే ఉంటారు. అట్లాంటి ఎగ్జైట్మెంట్ వచ్చేస్తుంది కదా. ఇక ఇవి ఇంకొక విషయం ఏంటంటే ఇవన్నిటినైతే హస్బెండ్స్ని చూపించొద్దు. అమ్మ ఇన్నిగా ఉన్నాయా అని చెప్పేసి ఇంకేమైనా కావాలంటే ఇన్ని ఉన్నాయి కదా, ఫస్ట్ అయితే అవి పెట్టుకో అని చెప్పి కొనియరు, బట్టలు అయినా జ్యువెలరీ అయినా కదా. కానీ నేను వీడియో చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు మా ఆయనకు తెలిసిపోతుంది, ఇక నెక్స్ట్ కొనని ఇస్తాడో లేడో. ఇక ఇది ఈరోజు నా ఈ చిన్ని Earrings ముచ్చటనైతే, చిన్నది కాదు పెద్దగానే ఉంది కదా. ఇక ఇదైతే ఈరోజు నా ఈ ముచ్చట. Thank you for watching our videos. Please like, share and subscribe. See you in another video. నేనైతే ఈ వీడియోకి మంచి వ్యూస్ వస్తే నెక్స్ట్ నా గోల్డ్ జ్యువెలరీ, అంటే నేను నా దగ్గర ఏమైతే గోల్డ్ జ్యువెలరీ ఉన్నాయో ప్రజెంట్ నేను ఇండియా నుంచి తెచ్చుకున్న గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే ఇంకో వీడియోలో నేను చూపిస్తాను. అప్పటి వరకు అయితే bye, see you in another video.